నేను ఒక స్టోరీ చెప్తాను, వింటారా ఫ్రెండ్స్? ఎక్కడో ఒక బుక్లో చదివాను, మంచితనం అంటే చాలా గొప్పది అని. ఒకసారి ట్రై చేద్దామని నేను ఒకరోజు బుక్ చదువుతుంటే నన్ను ఒక దోమ కొట్టింది ఫ్రెండ్స్. ఆ దోమని తరిమేస్తే అప్పుడు ఆలోచన వచ్చింది, ఆ దోమకి మన బ్లడ్డే కదా ఆహారం, నేను తరిమేస్తే చనిపోతుందేమో అని ఇంకా ఐడియా వచ్చింది వచ్చింది ఉంటే అని వదిలేసా ఫ్రెండ్స్. నెక్స్ట్ డే నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చింది. నీకేమైనా పిచ్చా, అది మంచితనం అనిపించుకోరు, మెంటల్ అనిపించుకుంటారా? నేను ఏదో దోమకి మంచి చేద్దామని పోతే నాకు ఇలా అయిందక్క. మంచి అనిపించుకోరు. మంచి అంటే ఎవరికి ఎంత చేయాలో అంతే చేయాలి, వాళ్ళు చూసుకొని చెయ్యి. ఎగ్జాక్ట్లీ ఫ్రెండ్స్, నేను కూడా చెప్పేది అదే. మంచి అంటే ఎవరికి ఎంత చేయాలో అంతే చేయాలా, అది కాదు అని నేను చేసుకొని పోతా ఉంటాను అంటే ఇలాగే అయ్యేది. చూసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేస్తారా లేకుంటే చూసుకొని చేస్తారా? ఇలానే చేస్తే మీకు కూడా కంపల్సరీ ఇలానే అయ్యేది. కంపల్సరీ చూసుకొని చేస్తారా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్. మంచినే చేద్దాం, మంచినే పాటిస్తాం.